యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్తే అండి. Welcome to my channel Happy Mother. And అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? టిఫిన్స్ అందరు కంప్లీట్ చేసుకున్నారా అండి? అండ్ టిఫిన్లోకి ఏం తిన్నారు? అండ్ ఇంకా పిల్లలకైతే మార్నింగ్ టైం లంచ్ బాక్స్ ఇవ్వలేను కాబట్టి ఇప్పుడు వంట చేసుకొని లంచ్ బాక్సులు కట్టేసుకున్నాను. రెండు బాస్కెట్లలో ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా స్కూల్కి వెళ్ళి పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చి రావాలి. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నానండి. సింక్ నిండా గిన్నెలు ఉండే కడిగేసి టబ్లో అయితే వేశాను. సో వాళ్ళకి లంచ్ బాక్స్ ఇచ్చి వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకోవాలి. అండ్ చెప్పాను కదా నెక్ పెయిన్ అని, చాలా సివియర్ అండి. రోజు రోజుకి దాని తీవ్రత మరింత పెరిగిపోతుంది. ఎంత అంటే అసలు ఆ నొప్పిని ఇంకా నేను వర్ణించలేను. చిన్న బేబీ పుట్టినప్పటి నుండి అండ్ ఈ ప్రాబ్లం నాకు రిపీటెడ్గా రిపీట్ అవుతూనే ఉంది. చాలా హాస్పిటల్స్కి వెళ్ళినాము, చాలామంది స్పెషలిస్టులని కలిసినాము, ఎంఆర్ఐ స్కానింగ్ తీసినాము, ఎక్స్రే తీసినాము, ఏం ప్రాబ్లం లేదని చెప్తున్నారు. కానీ మంత్లీ వన్స్ అలా నాకు ఈ పెయిన్ వస్తుందండి. అసలు ఎంత నరకంగా ఉంటుందంటే చాలా పెయిన్ ఉంటుంది. అండ్ ఇంత పెయిన్లో ఇంట్లో పనులు చేసుకొని పిల్లల్ని చూసుకోవడం ఇవన్నీ చాలా కష్టం. మన ఆడవాళ్ళందరికీ కొన్ని స్పెషల్ పవర్స్ ఇచ్చి దేవుడు పుట్టించుంటే ఎంత బాగుండో అనిపిస్తుంది నాకు కొన్నిసార్లు. ఏంటి బేటా? వాటరా? చిన్న బేబీని చూపిస్తాను మీకు. ఓం కావాలి చిట్టి తల్లి? వాటర్. మన ఆడవాళ్ళందరికీ దేవుడు కొన్ని స్పెషల్ పవర్స్ ఇచ్చినుంటే ఎంత బాగుండు అనిపిస్తుంది అండి కొన్నిసార్లు. అంటే ఏంటంటే ఆ స్పెషల్ పవర్స్ కూడా కొన్నిసార్లు మనకు హెల్త్ బాగాలేనప్పుడు ఏ పనులు చేసుకోలేకపోతాం. అది ఏ ప్రాబ్లం అయినా అండి, చాలా హెవీ. కొంచెం ప్రాబ్లం ఉంటే పర్లేదు అన్నట్టుగా చేసుకోగలుగుతాం. బట్ చాలా ప్రాబ్లం ఉండి ఇంటి నిండా పనులు ఉన్నప్పుడు అసలు ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నామన్న విషయం పక్కన పెడితే ఆ పనులు టైంకి అయితే జరిగిపోవాలి. టైంకి మా వారు డ్యూటీకి వెళ్ళాలి, టైంకి పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, టైంకి ఇంట్లో పనులన్నీ జరగాలి. ఇలాంటి సిచ్యువేషన్లో కొన్ని స్పెషల్ పవర్స్ ఉంటే, లైక్ ఎట్లా అంటే కళ్ళు మూసుకొని ఏదైనా ఒక చిన్న మంత్రం చెప్పి దేవుణ్ణి అలా స్మరించుకుంటే టక్కుమని వంట అయిపోతే ఎంత బాగుంటుంది, టైంకి పిల్లలకి తినిపించవచ్చు. సో అలాంటి పవర్స్ అనమాట నేను ఇప్పుడు అనేవి. అండ్ వంట చేయడం కన్నా పెద్ద పని ఒకటి ఉండదండి నాకు తెలిసి. ఒక్కరోజు వంట లేదు, వంట చేయలేము, ఈరోజు చేయకూడదు, వంట నుంచి తప్పించుకోవడం అంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది ఎస్పెషల్లీ నాకు. అండ్ నాలాగా వంట చెయ్యని రోజు హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఎంతమంది, మన లేడీస్లో ఎంతమంది ఉన్నారు కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా లేట్ అయిపోతుంది, పిల్లలకి లంచ్ టైం అవుతుంది. సో లంచ్ బాక్స్ ఎట్లాగో ప్రిపేర్ చేసి పెట్టాను. బుజ్జి తల్లి ఈ గ్యాప్లో పాండా ఆడడం స్టార్ట్ చేసింది. ఇంకా తనని తీసుకొని స్కూల్కి వెళ్ళి వాళ్ళకి లంచ్ బాక్స్లు ఇచ్చేసి అయితే వస్తానండి. అండ్ ఇవాల్టి వ్లాగ్ ఇంతేనండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను.